సమయం ఇచ్చిన నా ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. కూడి వచ్చిన నా సంఘస్థులకు, నా బంధుమిత్రులకు నా యొక్క వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటి అంటే, మరి గతించిన పోయిన సంవత్సరం నా అనారోగ్యంతో నేను ఎంతగానో బాధపడ్డా. మరి ఈ సంవత్సరం అంతా దేవుడు నన్ను దీవించి ఆశీర్వదించి ఏ ఆసుపత్రిలో పాలు లేకుండా, ఏ ట్యాబ్లెట్ నేను వేసుకోకుండా మరి దేవుడు కాపాడిండు. మరి నేను బ్రతికి ఉన్నానంటే దేవుని కృప. మరి మరణ ఛాయల నుండి నన్ను లేవనెత్తిన దేవుడు. మరి నా విషయంలో కాకుండా మరి మా బాబు విషయంలో కూడా దేవుడు నాకు ఎంతగానో మేలు చేసిండు పోయిన సంవత్సరంలో. మరి ఆపరేషన్ కావాలంటే కూడా మరి వానికి నేను భారంగా ప్రేయర్ చేసినప్పుడు, ప్రభువా మరి నేను ఎవరు లేని అనాథని తండ్రి, నువ్వే ఆదుకోవాలని నేను కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు నన్ను నేను మర్చిపోయి మరి మా బాబు కోసం నేను ప్రార్థించినప్పుడు దేవుడు మరి గొప్ప కార్యం చేసిండు. వానికి ఆపరేషన్ రాకుండా మరి దేవుడు స్వస్థపరిచిండు. మరి ఇంకా మరి చెప్పాలంటే ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి మరి నా జీవితంలో. కానీ మరి నాకు ధైర్యం చాలలేకపోతుంది. మరి దేవుడు మరి ఫాస్ట్ నలభై రోజులు ఫాస్టింగ్ ఉండడానికి కూడా కృపనిచ్చిండు. పోయిన ఫాస్టింగ్లో నుండి మరి నాకు సంఘానికి నడిపిస్తుండు. మరి సంఘంకి వెళ్ళి నేను ఎంతగానో బలపడుతున్నాను. మరి వాక్యం ద్వారా కానీ సంఘం ద్వారా కానీ మరి నేను బలపడుతున్నాను. దేవుని నామానికి నేను ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మరి ఈ సంవత్సరంలో మరి దేవుడు ప నలభై రోజుల ఫాస్టింగ్లో మరి వాక్యం మరి అన్న దినము అందరికి మరి దేవుడు దర్శిస్తుండా మరి అన్నప్పుడు దే దేవ మన నాతో కూడా మాట్లాడు ప్రభువా అని నేను భారంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఒక వెలుగును చూపెట్టిండు. ఒక వెలుగు మరి రక్తంతో నిండి ఉంది. మరొక సైడు తెల్లటి వస్త్రములు వేసుకుని ఒక వెలుగు మరి నాకు కనిపించింది. మరి దేవా ఇది దర్శనం అని నేను అప్పుడే మరి లేచి ప్రార్థించుకొని నేను ఎంతగానో సంతోషపడ్డా. మరి ఇంకా నా యొక్క బిడ్డలను దేవుడు ఏ ఆసుపత్రిలో పాలు కాకుండా మరి హాస్టల్లో ఉంటుండగా కూడా వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మరి వారికి కంటికి రెప్పల కాంచె వేసించినందుకు దేవునికి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. మరి ఈ నా భర్తకు కూడా రక్షణ లేదు. నా భర్త కూడా మరి ఎంతగానో మరి డ్రైవింగ్లో దూర దూరం వెళ్తుంటే కూడా ప్రయాణం అందు కూడా తోడుండు. మరి నా భర్త కూడా రక్షణ పొందుకోవాలని మరి సంఘం అంతా ప్రార్థించాలని నా చిన్న సాక్ష్యం నేను దేవి.